అంగన్వాడీలను అరెస్టు చేయడం సిగ్గుచేటు. అంగన్వాడీ టీచర్లను అరెస్టు చేయడం సిగ్గుచేటని C I T U district president J Shankar Goud అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికారంలోకి వచ్చే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం అనేక హామీలను ఇచ్చిందని అన్నారు. అధికారం వచ్చి ఇరవై ఒక్క నెలలు పూర్తి చేసుకున్నప్పటికీ ఇచ్చిన హామీలను ఏమాత్రం పరిష్కరించకుండా కాలయాపన చేయడం సరికాదని అన్నారు. అనేకసార్లు తమ సమస్యలను పరిష్కరించమని అధికారులకు, మంత్రులకు విన్నవించుకున్నా ఉపయోగం లేని స్థితిలో తప్పనిసరి పరిస్థితుల్లో సిఐటియు ఆధ్వర్యంలో చలో సెక్రటేరియట్ పిలుపునివ్వడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమాన్ని విఫలం చేయడానికి అంగన్వాడీ టీచర్లను అరెస్టులు చేస్తూ భయపెట్టడం సరికాదని అన్నారు. అరెస్టులు చేయడం ద్వారా ఉద్యమాలు ఆపలేరని హెచ్చరించారు. ఈ విధానాన్ని మానుకొని వెంటనే ఇచ్చిన హామీలను పరిష్కరించాలని అన్నారు. రిటైర్మెంట్ అయిన అంగన్వాడీ టీచర్లు ఆయాలకు వారికొచ్చే బెనిఫిట్స్ ని పద్నాలుగు నెలలుగా ఇవ్వలేదని గుర్తు చేశారు. తమ బెనిఫిట్స్ ని అందుకోకుండానే కొంతమంది చనిపోవడం జరిగిందని అన్నారు. ప్రజాపాలన అంటే ఇదేనా అని ప్రశ్నించారు. ఇప్పటికీ రైతులు, పేద ప్రజలు, అన్ని రంగాల కార్మికులు కాంగ్రెస్ ప్రభుత్వ విధానాల వల్ల ఇబ్బందులకు గురవుతున్నారని గుర్తు చేశారు. అంగన్వాడీ కార్మికులకు, రైతులకు, పేద ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి ఎక్కువ రోజులు ఉండబోదని అన్నారు. ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, కార్మికులకు, ప్రజలకు, రైతులకు న్యాయం చేసి వారి నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని రేవంత్ రెడ్డి సర్కార్ను కోరారు. అరెస్టైన వారిలో రేణుక, విజయలక్ష్మి, శ్రీలక్ష్మి, నాగలక్ష్మి ఉన్నారు.
ఈరోజు అంగన్వాడీ కార్మికులు తమ న్యాయమైన డిమాండ్లను అమలు చేయాలని చెప్పేసి చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని పిలుపు ఇవ్వడం జరిగింది. కానీ పోలీసులు అత్యుత్సాహంతో ప్రభుత్వం యొక్క అండదండలతో ఉదయము నాలుగు గంటల నుంచే అరెస్టులు చేయడం అనేది సిగ్గుచేటుగా మేము సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అధికారంలోకి వచ్చే ముందు కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇచ్చింది. రెండు సంవత్సరాలు దాదాపుగా వేచి చూసిన తర్వాతనే ఉద్యమాలు, పోరాటాలు చేస్తూ ఉద్యమాలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ వాటిని అమలు చేయకుండా అరెస్టులు చేయడం అనేది సరి అయిన విధానం కాదు. అరెస్టులతో ఉద్యమాలని ఆపలేరని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి ఈరోజు సిఐటియుగా విన్న విన్నవిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. కనీస వేతనము ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాలు కల్పించాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు రెండు లక్షలు వెంటనే అమలు చేయాలి. ఇప్పటికైనా మీరు ఆలోచించాలి, లేకపోతే దీని పర్యవసనాలు కాంగ్రెస్ పార్టీ ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓకేనా?